ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి భారీ విజయం సాధించడంతో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది. జనసేన అధినేత Pawan Kalyan గారు భారీ మెజారిటీతో Pitapuram లో గెలవడమే కాక జనసేన తరపున నిల్చున్న 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు గెలిచారు. అభిమానులు, కార్యకర్తలు ఆనందంలో ఉన్నా ముఖ్యంగా సినీ పరిశ్రమ నుంచి Pawan Kalyan గారికి అభినందనలు వెలువెత్తుతున్నాయి. ఇప్పటికే అనేక మంది స్టార్ హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు పవన్ కళ్యాణ్కు కంగ్రాట్స్ చెప్తూ ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ప్రస్తుతం Pawan Kalyan గారిని కలవడానికి ఆయన ఇంటికి టోటల్ తెలుగు ఇండస్ట్రీ తరలి రానుందట. ఇక తెలుగు ఇండస్ట్రీకి మంచి రోజులని అంతా అనుకుంటూ ఉన్నారు. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే కొద్ది రోజుల క్రితమే జూనియర్ ఎన్టీఆర్ కూడా Pawan Kalyan గారిని అభినందిస్తూ ట్వీట్ చేశారు. విక్టరీ వెంకటేష్ Pawan Kalyan గారి గెలుపుపై స్పందిస్తూ ట్వీట్ చేశారు. వెంకటేష్ తన ట్వీట్లో కంగ్రాట్స్ డియర్ Pawan Kalyan, ఇంతటి భారీ విజయం సాధించినందుకు దీనికి నీకంటే అర్హులు ఎవరూ లేరు. నువ్వు మరింత ఎత్తుకు ఎదిగి ప్రజలకు సేవ చేయాలని మీ కృషి, శక్తి, అంకితభావం కొనసాగించాలి. అలాగే నీకు అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను Pitapuram MLA గారు అని పోస్ట్ చేశారు. అలాగే చంద్రబాబు గారికి కూడా అభినందనలు తెలుపుతూ ట్వీట్ చేశారు వెంకీ. కాకపోతే చివరిలో Pitapuram MLA గారంటూ వెంకీ మామ పోస్ట్ చేయడంతో ఈ ట్వీట్ మరింత వైరల్ అవుతోంది. దీనిపై పవన్ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో పవన్, వెంకటేష్ కలిసి గోపాల గోపాల సినిమా చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే.